నమస్తే అండి. ఈరోజు naivedyam కోసం తయారు చేసే కొబ్బరన్నం ఏ విధంగా చేయాలని చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. అది కొంచెం మరిగిన తర్వాత ఒక టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను శనగపప్పు, అలాగే ఒక టీ స్పూను మినప్పప్పు, అలాగే ఒక టీ స్పూను జీలకర్ర అనేది వేసుకుని లైట్గా అనేది మనం ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు అనేది వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేరుశనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత 3 పచ్చిమిర్చి, 2 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసి దీంట్లోనే కొంచెం మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు ఫ్రెష్గా తురిమిన కొబ్బరి అనేది వేసుకోండి. దీనికి మన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న కొబ్బరి యూజ్ చేయకండి. అప్పుడే కొబ్బరి కొట్టి అది తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి సరిపడా సాల్ట్ అనేది వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ డ్రైగా అనేది కొబ్బరి ఫ్రై అయిపోతే మీకు టేస్ట్ అనేది అంత బాగుండదు అనమాట. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఒక కప్పు రైస్ అనేది నేను ఉడికించుకొని ఉంచుకున్నానండి. ఆ రైస్ని అనేది వేసుకోవాలి. అయితే పొడి పొడిగా ఉండేలా చూసుకోండి. ఉండలు అవి లేకుండా రైస్ అనేది పొడి పొడిగా ఉంటే మనకి బాగా అంతా కూడా మిక్స్ అవుతుంది. దాని తర్వాత మనం శుభ్రంగా అనేది నీట్గా అనేది కలుపుకోవాలి. ఇదంతా కొంచెం లో ఫ్లేమ్లో చేసుకోండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. తర్వాత ఈవెన్గా పరిచిన తర్వాత మనం దీన్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అనేది అలా ఉంచేయాలి. లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచిన తర్వాత మనకి చక్కగా ఉప్పు అంతా పడుతుందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే సర్వ్ చేసుకోవడం కన్నా ఒక 2 మినిట్స్ మూత పెట్టి అలా ఉంచుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి. అలాగే నైవేద్యానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈసారి మీరు ఎప్పుడైనా నైవేద్యానికి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.